ఏనుగు మరియు చీమల కథ.
అనగనగా ఒక అడవిలో ఒక పొగరుబోతు ఏనుగు ఉండేది. అది ఎప్పుడూ చిన్న జంతువుల్ని ఇబ్బంది పెడుతూ, వాటిపై నీళ్లు చిమ్ముతూ, వాటిని భయపెడుతూ ఉండేది.
అహ్హహ! అహ్హా! మీరందరూ ఎంత చిన్నవాళ్ళు, ఈ అడవిలోకెల్లా నేనే బలవంతుడిని.
ఒకరోజు ఏనుగు చీమల పుట్ట దగ్గరికి వచ్చింది. చీమలు ఆహార సేకరణలో పడి ఏనుగుని పట్టించుకోలేదు. అందుకు ఏనుగు కోపం తెచ్చుకుని చీమల పుట్టపై నీళ్లను చిమ్మి పుట్టను ధ్వంసం చేసింది. అది చూసి చీమలన్నీ చాలా బాధపడ్డాయి. చీమలన్నీ ఒకచోట సమావేశమై ఇలా అనుకున్నాయి.
ఆ ఏనుగు చాలా ఎక్కువ చేస్తుంది. దానికి గుణపాఠం నేర్పించాల్సిందే. మనం చిన్నవాళ్ళమే కానీ బలహీనులం కాదని ఆ ఏనుగుకి తెలిసేలా చేద్దాం. ఏమంటారు మిత్రులారా?
అవునవును, నేర్పిద్దాం నేర్పిద్దాం.
అవునవును, నేర్పిద్దాం నేర్పిద్దాం.
మరుసటి రోజు ఏనుగు ఒక చెట్టు కింద నిద్రపోతూ ఉంది. అప్పుడు ఒక చీమ ఏనుగు తొండంలోకి దూరి కుట్టడం మొదలుపెట్టింది.
అబ్బా! అమ్మా! అయ్యో! నొప్పి నొప్పి నొప్పి, నన్ను కుట్టొద్దు, నన్ను కుట్టొద్దు, నన్ను వదిలేయి, నన్ను వదిలేయి, నన్ను కుట్టొద్దు, నొప్పేస్తోంది, నన్ను కుట్టొద్దు, నన్ను కుట్టొద్దు. నన్ను క్షమించండి. ఇకపై నేను ఎవ్వరిని ఇబ్బంది పెట్టను.
అని ఏనుగు చీమల్ని వేడుకుంది.
ఇప్పుడు అర్థమైందా? చిన్నవాళ్ళంటే బలహీనులనుకున్నావా? ఇప్పటి నుండైనా అందరినీ గౌరవించడం నేర్చుకో.
ఏనుగు తన తప్పులు తెలుసుకుంది. ఆ రోజు నుండి ఎవ్వరినీ బాధించలేదు. పిల్లలు, ఈ కథ ద్వారా మనకేమర్థమైంది? ఎవ్వరినీ చిన్న చూపు చూడకూడదు. ప్రతి ఒక్కరికి తమదైన బలం ఉంటుంది. ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరితో స్నేహంగా, గౌరవంగా మెలగండి.